వరంగల్ మహానగరంలో పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి దేవస్థానంలో శాకంబరి నవరాత్రి మహోత్సవంలో ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఉదయం నాలుగు గంటలకు నిత్యాహ్నికం పూజ చేసి పిమ్మట అమ్మవారి ఉత్సవమూర్తులలో ఇచ్ఛాశక్తిని కాళీ క్రమాన్ని అనుసరించి, విరోధిని గాను షోడశి క్రమాన్ని అనుసరించి, వహ్ని వాసిని గాను ఆకరించి పూజారాధనలు నిర్వహించారు. విరోధిని నిత్య అమ్మవారు భక్తులకు శత్రు విజయం కలిగించును, వాహిని వాసిని కర్మఫల ప్రాప్తి కలిగించుటయే కాక ఐశ్వర్యాభివృద్ధి కలిగించునని ఆలయ ప్రధానార్చకులు భద్రకాళి శేషు తెలిపారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు మంచినీటి వసతి, ప్రసాద వితరణ తదితర ఏర్పాట్లు ఆలయ ధర్మకర్తలు తొనుపునూరి వీరన్న, నార్ల సుగుణ మరియు ఈవో శ్రీమతి శేషభారతి పర్యవేక్షించారు.
చేసుకుంటారా?
సంస్కారం లేదు, నమస్కారం పెట్టు.
బాబా గంట పట్టుకురాలా? కొట్టే గంట.
నాకు తెలియదు, నేను చెప్పరా ఆయనకి ఇట్లా అని. పెట్టద్దు సార్ అంటే ఇంకేమి మాకు ఇది తప్ప ఏది పనికిరాదు. ఇది ఒక్కటే మాకు పనికొచ్చేది. దేవుడు పెట్టాలి, దేవుడు
చాలా.
తీసుకోతారా? దేవుడు పెట్టేది, దేవుడు పెట్టేది అంటే తెలియదు చెప్పిన. ఆ పువ్వు దేవుడు పెట్టేది అని చెప్పిన. ఆ పువ్వు.